కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ కుమ్మరి చెక్రం. రచయిత గోపిని కరుణాకర్ గారు. వారి దీపం చెప్పిన కథల్లో కుమ్మరింటి దీపం చెప్పిన కథ ఇది. ఈ కథ 2004 అక్టోబర్ నెల నవ్య వారపత్రికలో ప్రచురితమైంది. మరి వినండి గోపిని కరుణాకర్ గారి కుమ్మరి చెక్రం. వాన సద్దుమణిగింది. కొండ కోన చెట్టు పుట్ట వానలో తడిసి చలికి గడగడా వణుకుతా ఎప్పుడెప్పుడు పొద్దు మొలిస్తుందా అని ఎగమల్లుకొని ఉండాయి. రాత్రంతా మేలుకొని ఉన్నందువల్ల దీపాల ముఖాలు నిద్రలేక వాడిపోయినాయి. అయినా కథలు చెప్పుకుంటా హుషారుగానే ఉన్నాయి. మాపటేలా 2 పదుల వాన కురిసింది. పొద్దుగూకింది. చీకటిని ఆకాశం కాటుకు దిద్దుకునింది. చుక్కలు పూసినాయి. మళ్ళా మబ్బులొచ్చి వాలినాయి. వాన నీటి కుర్లు విదిలించి గలగలా ఆడింది. పలపలా పాట పాడింది. కొంచేపట్లో కోడి కూస్తుంది. ఆ పైన పొద్దు ములిస్తుంది. నిప్పులు చిమ్ముతా ఎండ కాస్తుంది. ఈ కాలచక్రాన్ని ఇట్లా ఎవరు తిప్పుతున్నట్టు? ఏమా కథ అని అడిగింది రాసింటి దీపం. కాలచక్రాన్ని తిప్పేది కుమ్మరోడు. చావు పుట్టుకలు, కావడి కుండలు. బంకమన్నుని మెత్తగా తొక్కి ముద్ద చేసి కాలచక్రాన్ని గిరగిరా తిప్పుతా ఒక్కొక్క కుండకి ఊపిరిపోస్తాడు అని చెప్పింది కుమ్మరింటి దీపం. కాలచక్రాన్ని కుమ్మరోడు తిప్పడమేంటి ఈ చిత్రంగా అనింది రాసింటి దీపం. నీకు ఆ ఈ చిత్రమేంటో తెలియాలంటే కుమ్మరి చక్రం కథ చెప్తాను, వింటావా అని అడిగింది కుమ్మరింటి దీపం. కథ చెప్తానంటే ఎందుకు వినను? కథ చెప్తే మనసు పరిమళించాలి అనింది రాసింటి దీపం.
ఉత్తీత సంజీవిని పుల్లతో గుడ్డును పగలగొట్టి కుమ్మరోణ్ణి పుట్టించింది. వాడు పుడతానే ఉత్తీత కాళ్లకు మొక్కి, నన్ను ఎందుకు పుట్టించినావు? నేను ఏం పని చెయ్యాలి అని అడిగినాడు. నీకంటే ముందు రైతు పుట్టినాడు. ఆ రైతు కూడు వండుకునేదానికి కుండలు కావల్లా, నీళ్లు తెచ్చుకునేదానికి, తెచ్చిన నీళ్లు పోసి పెట్టుకునేదానికి కడవ నీళ్ల తొట్టి కావల్లా, ఒడ్లు పోసి పెట్టుకునేదానికి కాగులు కావల్లా, పెరుగు చిలికేదానికి దుత్త కావల్లా. వీటన్నింటినీ చక్రం మీద నువ్వు అరువు చేసి ఇస్తే రైతు పండించిన పంటలో నీకు ఒక భాగం పంచుతాడు. ఇట్లా నువ్వు నీ పెళ్ళాం ఒళ్ళొంచి కష్టం చేసుకుని సుఖంగా బతుక్కోండి అని చెప్పింది ఉత్తీత. సరే, నువ్వు చెప్పినట్టే కుండలు చేసి బతుక్కుంటాను. కుండలు చెయ్యాలంటే కుమ్మరి చక్రం కావాల గదా, ఎట్లా అన్నాడు కుమ్మరోడు. ఎట్లంటే అడవిలోకి పోయి ఒక చెట్టు నరుక్కో, కుమ్మరి చక్రాన్ని అరువు చేసుకో. నిన్ను పుట్టించింది కాకుండా నువ్వు ఎట్లా బతకాలో చెప్పింది కాకుండా నీ ఆకులోకి అన్నీ నేనే సమకూర్చాలంటే ఎట్లా? నేను నారు పోసినాను, నువ్వు నీరు పోసుకో, పో, పొయ్యి బతుక్కో పో అని కసురుకునింది ఉత్తీత. గొడ్డలి భుజానేసుకొని అడవిలోకి పోయినాడు కుమ్మరోడు. అడవంతా తిరిగి చక్రం అరువు చేసుకునేదానికి సరిగ్గా సరిపోయే చెట్టునొకదాన్ని ఎంచుకొని గొడ్డలితో పొటుక్కు పొటుక్కుమని నరకతా ఉన్నాడు. ఇంతలో, ఎవర్రా ఆడా చెట్టు నరకతా ఉండేది, అత్తిరిబన్న జముకల సిద్ధ అని అరస్తా మోడాల్ని భుజానేసుకుని ఆకాశమ్మ పైనుంచి దిగొచ్చింది. నేను కుమ్మరోణ్ణి తల్లి, చక్రం అరువు చేసుకునేదానికి చెట్టును నరుక్కుంటా ఉండాను. రైతు కూడు వండుకునేదానికి కుండలు అరువు చెయ్యల్లా అన్నాడు కుమ్మరోడు. ఈ అడవి నాది, ఈ చెట్టు నాది, ఈ పుట్ట నాది, ఈ గుట్ట నాది, ఆ కొండ నాది, ఆ కోన నాది. నా అనుమతి లేకుండా చెట్టు నరకకూడదు. ఈ చెట్లు ఉండబట్టే వానలు కురుస్తా ఉండాయి, వంకలు దొల్లతా ఉండాయి, అక్షులు పక్షులు రెక్కాడించుకుంటా బతకతా ఉండాయి, పురుగు పుట్ర కాయ గసురు కొరికి కడుపు నింపుకుంటా ఉండాయి అనింది ఆకాశమ్మ. మరైతే ఇప్పుడు నేను ఏ విధంగా చక్రాన్ని అరువు చేసుకునేది? చక్రమింద కుండలెట్టా చేసేది అని అడిగినాడు కుమ్మరోడు. దానికి ఒక ఉపాయం ఉంది. నాకు ఇద్దరు బిడ్డలు. పెద్దోడి పేరు సూరన్న, చిన్నోడి పేరు చంద్రన్న. పెద్దోడికి పగటమ్మతోనూ చిన్నోడికి రెయ్యమ్మతోనూ వైభోగంగా పెండ్లి చేసినాను. ఇప్పుడు వాళ్ళు నా మాట వినటం లేదు. తల్లి అల్లము పెళ్ళాలు బెల్లము అయిపోయినారు. పెళ్ళాల కొంగులు పట్టుకుని తిరుగుతా లోకాన్ని మరిచినారు.
సమస్త జీవరాశులు ఉనికిని కోల్పోయే ప్రమాదం ఏర్పడింది. వాళ్ళని ఎలాగైనా లొంగ తీసుకుని నీ చక్రానికి ఆ పక్క ఒకరిని ఈ పక్క ఒకరిని వేలాడగట్టుకో. నువ్వు చక్రాన్ని తిప్పుతా ఉంటే వాళ్ళు చక్రంతో పాటు గిరగిరా తిరుగుతా ఉంటారు. ఋతువులు కూడా ఒకదాని వెంట ఒకటి వచ్చిపోతా ఉంటాయి అని చెప్పింది ఆకాశమ్మ. సరే, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి గొడ్డలి భుజానేసుకొని నేరుగా సూర్యచంద్రుల దగ్గరికి పోయినాడు. గొడ్డలి పట్టుకుని వస్తా ఉండే కుమ్మరోణ్ణి చూసి భయపడి తలుపు చాటున దాక్కొని పెళ్ళాలని ముందుకు తోసినారు సూర్యచంద్రులు. మీరేనా పగటమ్మ రెయ్యమ్మ? సూర్యచంద్రులెక్కడా అని గద్దించినాడు కుమ్మరోడు. ఎవరు నువ్వు? మా మొగుళ్లతో నీకేం పని అని అడిగింది పగటమ్మ. నేను కుమ్మరోణ్ణి, మీ మొగుళ్ళని పిలుచుకొని పోయేదానికి వచ్చినాను అన్నాడు. వాళ్ళు రారు అనింది వయ్యారాలు పోతా రెయ్యమ్మ. ఎందుకు రారు? సమస్త జీవరాశులు ఆకలితో అల్లాడిపోతా ఉండాయి, వాటికి బువ్వ ఎవరు పెడతారు అన్నాడు కుమ్మరోడు. మా మొగుళ్ళకి ఇంకేం పని లేదా? సమస్త జీవరాశులకి బువ్వ పెట్టే పనేనా? మాకు సంసారాలు లేవా? మేము బతకొద్దా? పో పోవయ్యా, భలే చెప్పొచ్చినావు అని కసురుకునింది పగటమ్మ. ఆ మాటతో కుమ్మరోడికి భలే కోపం వచ్చింది. గొడ్డలు తీసుకుని వాళ్ళని నరికేదానికి పోయినాడు. ఇంతలో తలుపు చాటు నుంచి వచ్చి కుమ్మరోడి కాళ్ల మీద పడినారు సూర్యచంద్రులు. మీ మీ అందాలతో మిడిసిపడతా ఉండారు గదా, మొగుళ్ళని కొంగును కట్టేసుకుని కన్నపేగును కాలుస్తా ఉండారు గదా. నువ్వు సూర్యుణ్ణి ముట్టుకుంటానే మలమల మాడిచేస్తావు, నువ్వు చంద్రుణ్ణి ముట్టుకుంటానే గుడ్డిదానివై చీకట్లో అల్లాడుతావు అని పగటమ్మని రెయ్యమ్మని శపించినాడు కుమ్మరోడు. స్వామీ, మా తప్పుల్ని క్షమించు అని వాళ్ళిద్దరూ కుమ్మరోడి కాళ్ల మీద పడినారు. చేసిన తప్పుకి శిక్ష అనుభవించక తప్పదు. లేయండి, లేసి ఇకనైనా గుట్టుగా గురుత్తరంగా కాపురం చేసుకోండి అని చెప్పి సూర్యచంద్రులను వెంట పెట్టుకొని వచ్చినాడు కుమ్మరోడు. ఆకాశమ్మ బిడ్డల్ని చూసుకొని భలే సంతోషపడిపోయింది. కొర్రురాజుకి ఇంద్రధనుసుకి 7 కూతుళ్ళు. వాళ్ళు ఎప్పుడు చూసినా 7 రంగుల పూలని తల్లో పెట్టుకొని ఉంటారు. వాళ్ళని పెళ్లి చేసుకున్నాడు సూరన్న. అమ్మా అమ్మా, అన్నకు 7 పెళ్ళాలా, మరి నాకుమా అని చిన్నపిల్లగాడి మాదిరి మూతి పెట్టినాడు చంద్రన్న. అన్నకి 7గురే, నీకు వేల మంది పెళ్ళాలు. రాత్రిపూట మిలమిలా మెరిసే చుక్కలందరూ నీ పెళ్ళాలే. నీకేం నాయనా, నువ్వు చుక్కల్లో చంద్రుడివి అని ముదిగా రాలిపోతా చిన్న కొడుకుని ముద్దు పెట్టుకునింది ఆకాశమ్మ.
కుమ్మరోడు పోయి చక్రాన్ని అరువు చేసుకుని వచ్చినాడు. ఆ పక్క సూర్యుణ్ణి, ఈ పక్క చంద్రుణ్ణి వేలాడకట్టినాడు. బంకమన్నుని మెత్తగా తొక్కి ముద్దలు చేసి చక్రాన్ని గిరగిరా తిప్పుతా కుండలు చేస్తా ఉంటే సూర్యచంద్రులు కూడా గిరగిరా తిరుగుతా ఉండారు. ఋతువులు ఒకదాని వెంట ఒకటి వచ్చిపోతా ఉండాయి. ఒకరోజు రైతు వచ్చినాడు. యో కుమ్మరాయనా, నన్ను నా పెళ్ళాన్ని దేవుడు పుట్టించినాడు. మా కాపురానికి కుండలు కావాలా, అరువు చేసి ఇవ్వు అని అడిగినాడు రైతు. సముద్రాన్ని ఈదొచ్చు, సంసారాన్ని ఈదడం చాలా కష్టం. కష్టాలు కన్నీళ్లనే అలలు విరుచుకుపడతాయి. ధైర్యంగా ఎదురీదాలి. అగాధమైన జలనిధిలో ఆణిముత్యాలుంటాయి. శోధించి సాధించాలి అని చెప్పి చక్రాన్ని గిరగిరా తిప్పి కాపరానికి కావలసిన కుండలు అరువు చేసి ఇచ్చినాడు కుమ్మరోడు. ఋతువులు ఒకదాని వెంట ఒకటి వచ్చిపోతా ఉండాయి. ఇంకొక రోజు మళ్ళా రైతు వచ్చినాడు. చందమామకి దీటుగా నాకు కొడుకు పుట్టినాడు. వాడికి ఎచ్చెచ్చగా నీళ్లు కాగపెట్టి పొయ్యాలి. ఒక నీళ్ల కాగు అరువు చేసి ఇవ్వు అని అడిగినాడు రైతు. నేను మన్ను పిసికి కుండలు చేస్తాను. దేవుడు అదే మన్ను పిసికి బొమ్మను చేసి ఊపిరిపోస్తాడు. అంతే కదా తేడా అని చెప్పి చక్రాన్ని గిరగిరా తిప్పి నీళ్ల కాగుని అరువు చేసి ఇచ్చినాడు కుమ్మరోడు. ఋతువులు ఒకదాని వెంట ఒకటి వచ్చిపోతా ఉండాయి. కొన్నాళ్లకి మళ్ళా రైతు వచ్చినాడు. నా కొడుకుకి 6వ నెల అన్నప్రాసన చెయ్యాలి. పరమాన్నం వండేదానికి ఒక సట్టిని అరువు చేసి ఇవ్వు అని అడిగినాడు రైతు. దేవుడు బతుకుని రుచి చూపిస్తా ఉండాడు. ఇంగగదా ఉండేది అసలు కథ అని నవ్వుకుంటా చక్రాన్ని గిరగిరా తిప్పి పరమాన్నం వండుకునేదానికి సట్టిని అరువు చేసి ఇచ్చినాడు కుమ్మరోడు. ఋతువులు ఒకదాని వెంట ఒకటి వచ్చిపోతా ఉండాయి. మళ్ళా కొన్నాళ్ళకి రైతు వచ్చినాడు. నా కొడుకు చేత అక్షరాలు దిద్దించాలి, ఒక పలక అరువు చేసి ఇవ్వు అని అడిగినాడు రైతు. అక్షరాలు దిద్దడం అంటే బతుకుని దిద్దుకోవడమే కదా, మంచి పలక చేసిస్తానుండు అని చెప్పి చక్రాన్ని గిరగిరా తిప్పి ఒక పలక అరువు చేసి ఇచ్చినాడు కుమ్మరోడు. ఋతువులు ఒకదాని వెంట ఒకటి వచ్చిపోతా ఉండాయి. చాన్నాళ్ల తర్వాత గెసపోసుకుంటా రైతు వచ్చినాడు. నా కొడుకుకి పెళ్లి చేస్తా ఉండాను, అరివిని కుండలు కావాలి, అరువు చేసి ఇవ్వు అని అడిగినాడు రైతు. పెళ్ళంటే నూరేళ్ల పంట గదా అని చెప్పి చక్రాన్ని గిరగిరా తిప్పి అరివేణి కుండలు అరువు చేసి ఇచ్చినాడు కుమ్మరోడు. ఋతువులు ఒకదాని వెంట ఒకటి వచ్చిపోతా ఉండాయి.
కొన్నాళ్లకి మళ్ళా రైతు వచ్చినాడు. వగిసి మిందపడింది. నడుము వంగి చేతిలోకి ఊతకట్ట వచ్చింది. నాకు మనవళ్ళు మనవరాళ్ళు పుట్టినారు. వాళ్ళు ఆడుకునేదానికి రకరకాల బొమ్మలు కావాలి, అరువు చేసి ఇవ్వు అని అడిగినాడు రైతు. బతుకాట ఆడి ఆడి అలసిపోయినట్టున్నావు. నీ మనవళ్ళకి బొమ్మలు చేసి ఇస్తాను, నీకు దేవుని బొమ్మను చేసి ఇస్తాను అని చెప్పి చక్రాన్ని గిరగిరా తిప్పి బొమ్మలు అరువు చేసి ఇచ్చినాడు. ఋతువులు ఒకదాని వెంట ఒకటి వచ్చిపోతా ఉండాయి. కొన్నేళ్లు గడిచిపోయినాయి. ఈసారి రైతు రాలేదు. రైతు కొడుకు వచ్చినాడు. మా నాయన చచ్చిపోయినాడు, పిండాకుడు వండేదానికి సట్టి కావాలి, అరువు చేసివ్వు అని దిగులుగా ముఖం పెట్టినాడు రైతు కొడుకు. కూడు వండుకునేదానికి కుండ కావాలి, పిండాకుడు వండుకునేదానికి కుండ కావాలి. మట్టి నుంచి వచ్చిన కుండ మట్టిపాలు అవబోతా ఉండాది. చావు పుట్టుకలు కావడి కుండలు గదా అని చెప్పి చక్రాన్ని గిరగిరా తిప్పి సట్టిని అరువు చేసి ఇచ్చినాడు కుమ్మరోడు. కుమ్మరోడు చక్రాన్ని గిరగిరా తిప్పుతానే ఉన్నాడు. ఋతువులు ఒకదాని వెంట ఒకటి వచ్చిపోతానే ఉండాయి అని కథ చెప్పింది కుమ్మరింటి దీపం. ఇది కుమ్మరి చెక్రం కథ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.